హలో ఫ్రెండ్స్, ఈరోజే somavaram ఎంతో పవిత్రమైనటువంటి రోజు. karthika somavaramకి చాలా ప్రత్యేకత ఉంది. సాధారణంగా సోమవారాలు అంటేనే పరమ పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటాము. అలాంటిది karthika somavaramకి ఇంకా చెప్పలేనంత ఎక్కువ ప్రాముఖ్యత అయితే ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక పూర్వకాలంలోనైతే మన పెద్దవాళ్ళు కట్టెల పొయ్యి పైన, మట్టి పొయ్యిల పైన వంటలు చేసేవారు. ఇక ఇప్పుడున్నటువంటి జీవనశైలి ప్రకారం చూసుకున్నట్టు అయితే కట్టెల పొయ్యి పైన కాకుండా మన మారుతున్న బిజీ జీవితాల ప్రకారం గ్యాస్ స్టవ్ల పైన వంట చేస్తూ ఉన్నాము. కానీ గ్యాస్ స్టవ్ని అయినా మట్టి పొయ్యి అయినా లక్ష్మీదేవి స్వరూపంగానే భావిస్తూ ఉంటాము. గ్యాస్ పొయ్యి అనేది మనం ఎప్పుడైనా వ్రతం కానీ పూజ కానీ చేసినప్పుడు నీటిగా శుభ్రం చేసి గ్యాస్ పొయ్యి పై ఉన్నటువంటి మచ్చలు, మరకలు, దుమ్ము, ధూళి వంటివి లేకుండా శుభ్రం చేసుకుంటూ ఉంటాము. అలా చేస్తేనే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో నిలుస్తుంది. అలానే గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసి గుడ్డని కూడా వారానికి ఒకసారి లేదా 2-3 రోజులకి ఒకసారి ఉతుకుతూ ఉండాలి. అలా ఉతకడం వల్లే అంటే ఎంత పరిశుభ్రత, నీట్నెస్ని పాటిస్తామో అంత ఎక్కువ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సిద్ధిస్తుంది. గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడ చాలామందిది జిడ్డు పట్టుకుపోతూ ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోరు, అలానే వంటలు చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మన వంటల్లో రుచి అనేది పెరగదు, వంటలో రుచి అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎంత బాగా వంట చేసినా సరే వంటలో రుచి అనేది ఉండదు. ఇక అందుకే ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక లక్ష్మీదేవి కటాక్షం అనేది తగ్గిపోయి జ్యేష్ఠాదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అంటే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాల వల్ల అష్ట కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అందుకే గ్యాస్ స్టవ్ దగ్గర ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డలు శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్నటువంటి గోడని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇక పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు కట్టెల పొయ్యిని వాడేవారు. ఈ మట్టి పొయ్యిని ఎలా వాడేవారు అంటే మట్టి పొయ్యి శ్రీమైక జీవనం అంటే ఒకప్పుడు పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా మట్టి పొయ్యిలు మాత్రమే వాడేవారు. ఇక నిప్పు రాజేయడం నేర్చుకొని నాగరికత మొదలయ్యింది అని కూడా శాస్త్రాలు వివరిస్తున్నాయి కదా. ఇక మనం ఎలా చూసుకున్నా సరే ఒకప్పుడు మొదలయ్యింది నిప్పు రాజేయడంతోనే మన నాగరికత అనేది. కాబట్టి మట్టి పొయ్యిలోని కట్టెలు, ఆ కట్టెలను రాజేయడం వల్ల మంట అనేది వచ్చేది. ఆ మంట నుండి వంట వార్పు మొదలయ్యేది. ఇక ఆ వంట వార్పు పూర్తయ్యే వరకు మనం కట్టెల పొయ్యిని వెలిగిస్తూ ఉండాలి.
మట్టి పొయ్యిలోని కట్టెల మంట వల్ల వంట వార్పుకి ఇంధనమై ఇక ఇంట బయట ఆకలి మంటలు తీర్చేది ఒకప్పుడు. అయితే అది కూడా ఒకప్పుడు ఎర్రటి ఎండలో పెద్దవాళ్ళు ఎంతో కష్టపడి బయట మట్టి పొయ్యిపై వంటలు చేసేవారు. అది కూడా మట్టి పాత్రల్లో చేసేవారు. అది వంటలకి మరింత రుచిని ఇచ్చేది. కానీ ఎప్పటికప్పుడు మనం ఇంటి లోపలే గ్యాస్ స్టవ్ని ఏ కష్టం లేకుండా వెలిగించి వంటలు చేసుకుంటూ ఉన్నాము. అది కూడా మరియు స్టీలు, ఇత్తడి వంటి వాటిల్లో వంటలు చేస్తూ ఉన్నాము. ఇక అంతేకాదు, దీపం పథకాల్లాంటి తాయిలాలన్నీ ఇచ్చిన ఇప్పటికీ గ్రామాల్లో వెలిగేది మట్టి పొయ్యిలోనే కట్టెలు మంటనే. అలానే మట్టి పొయ్యి అంటే సాధారణమైనది కాదు. అది నాలుగు దిక్కుల నాలుగు గోపురాలుండే ఓ దేవాలయకరం. అంతేకాదు, ఎప్పటికప్పుడు మట్టి పొయ్యిని గోమయంతో అలికి ముగ్గులు పెట్టి పవిత్రంగా పవిత్ర పీటగా చూసుకోవటం నేటికి పల్లె జీవన విధానంలో ఓ భాగంగానే చెప్పుకోవచ్చు. మట్టి పొయ్యిలోని కట్టెల మంటతో ఉడికించిన పాయసం దగ్గర దేవతలు ఖచ్చితంగా ఉంటారు అని. అంతేకాదు, దేవతలు కురిపించిన అమృతం కూడా దిగదుడిపే అంటున్నారు పెద్దలు. అంతేకాదు, కట్టెల్ని రాజేసి మంట పెట్టడం కూడా ఒక అద్భుతమైన కళ. నాభి నుండి ఊపిరిని కూడదీసి ఉఫ్ ఉఫ్ మని పొగ గొట్టంతో ఊదుతుంటే వేణునాదం చేస్తున్నట్లు లయబద్ధమైన శబ్దం వినసొంపుగా ఉంటుంది. కళ్ళలోకి చొరబడ్డ పొగ ఎరుపెక్కి రాజేసేవారిని రుద్ర నేత్రాల్ని చూస్తుంది. పొగ అనేది ఆగిపోయి మంటగా మారిన క్షణం విజయం చేజెక్కినట్లు ఊపిరికి పీల్చుకోవడం ఓ గొప్ప అనుభూతి. అంతేకాదు, శ్రమైన జీవనం సౌందర్యం కట్టెల పొయ్యి నుండే ఆభరణమైనదేమో అని అనిపిస్తుంది. ఇంతటి గొప్ప అద్భుతమైనటువంటి కట్టెల పొయ్యి అనేది పల్లెటూరిలో ఉండే ప్రజలకి దాని యొక్క అందం వెలకట్టలేనిది. ఇక ఆవు పేడ, పుట్టమట్టితో తయారు చేసిన అందమైన కట్టెల పొయ్యిని ఒకప్పుడు వాడేవారు. ఇప్పుడు మాత్రం గ్యాస్ స్టవ్లను వాడుతూ ఉన్నారు. ఏది ఏమైనా పొయ్యి అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. మరి ఈరోజు karthika somavaram ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ karthika somavaram రోజు చేసే పరిహారాలకి ఎంతో మంచి ఫలితం అనేది వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సిద్ధిస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కావాలి అనుకునేవారు, dabbu కావాలి అనుకునేవారు ఎవరు ఉండరు చెప్పండి. ఇక dabbu ఆర్థిక పరమైనటువంటి కష్టాలను తొలగిస్తుంది. ఆర్థికంగా మనల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. dabbu ఎవరి దగ్గర అయితే ఉంటుందో అలాంటి వారి ఇంట్లో ఇక సుఖ సంతోషాలు ఆనందాలు విల్లు విరుస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రతి కష్టానికి కారణం dabbu మాత్రమే అవుతుంది. dabbu లేని వారికి అన్నీ కష్టాలే. అడుగడుగునా అష్ట కష్టాలను అనుభవిస్తూ జీవితాన్ని వెల్లదీస్తూ ఉంటారు. ఇక అలాంటి కష్టాల నుండి బయటపడాలి అంటే ఈరోజు సోమవారం రోజు రాత్రి 12 గంటలలోపు gas poi kindha కేవలం ఈ ఒక్కటి pettandi. లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే ఈరోజు తప్పకుండా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు ప్రశాంతంగా జపించండి. మీ దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకోండి. వీలైతే ఈ karthika మాసంలో పంచామృతాలతో శివాభిషేకం చేయిస్తే గనక మీకు ఉండే ఏలినాటి శని కూడా తొలగిపోతుంది. ఎన్నో ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా కట్టెల పొయ్యి యొక్క ప్రాముఖ్యత. ఇప్పుడు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో తెలుసుకుందాం. దీనికోసమని ఒక రాగి లేదా ఇత్తడి లేదా స్టీల్ ఏదైనా ఒక ప్లేటుని తీసుకోండి.
ఆ ప్లేటులో ఉప్పుని పొయ్యండి. ఆ ఉప్పుపై పసుపు రంగు పూలను పెట్టి మధ్యలో ఒక్క రూపాయి కాయిన్ని పెట్టి పసుపు కుంకుమ కొంచెం పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి, అలానే శుభప్రదమైనటువంటివి, చాలా మంగళకరమైనటువంటివి. వీటిని అన్నింటినీ కూడా పెట్టాక మీ యొక్క కష్టాలను తొలగిపోవాలి, తొలగించమని పరమశివుణ్ణి వేడుకోండి. రాత్రి ఇవి పెట్టే ముందు మీ వంటగది పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. పచ్చ కర్పూరాన్ని వాడుతున్నాం కాబట్టి సువాసన ఖచ్చితంగా వాటంతట అదే వస్తూ ఉంటుంది. కానీ వంటగదిని, గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడను శుభ్రం చేసుకోవాలి. ఇవన్నీ గ్యాస్ స్టవ్ కింద పెట్టి నిద్రించాలి. మరుసటి రోజు ఉదయాన్నే అంటే మంగళవారం రోజు ఉదయాన్నే నిద్ర లేచాక వెంటనే ముందుగా చేయవలసిన పని గ్యాస్ స్టవ్ నుండి అంటే గ్యాస్ స్టవ్ కింద నుండి అవి తీసి తరువాత ఆ రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టి ఎవరికైనా దానంగా ఇవ్వండి. అది కూడా ఈ karthika మాసంలోనే దానంగా ఇవ్వండి. ఇక కోటి జన్మల పుణ్య ఫలితం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక అందులో ఉన్న ఉప్పు ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పోసేయండి.
ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మిమ్మల్ని లక్ష్మీదేవి అనుగ్రహించి డబ్బుల వర్షాన్ని కురిపిస్తుంది. కోరికలు అనేవి తీరిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.